నమస్తే, welcome to our channel. YCP కీలక నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు సడన్గా ఛానల్ పెట్టుకుని బిజినెస్ స్టార్ట్ చేశారు. మరి ఇప్పటికిప్పుడే ఆయన సడన్గా ఛానల్ పెట్టుకోవడానికి రీజన్ ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Adusumalli Srinivas గారు. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, ఏంటి సార్ అసలు అంబటి రాంబాబు స్పెషల్గా ఛానల్ పెట్టుకోవడం ఏంటి, అది కూడా ఇంత సడన్గా ఛానల్ పెట్టుకుని ఏం చేయబోతున్నారు సార్?
అంటే ఇప్పుడు యాక్చువల్గా వాళ్ళ ప్రధాన మీడియా ఏంటంటే సాక్షి, వాళ్ళ పేపర్ కానీ సాక్షి మీడియా కానీ వాటిని నమ్మటం మానేశారు, జనం చూడటం మానేశారు. అంటే మొన్నే కదా మడతెట్టేశారు జనం. అంచేత వాళ్ళకి ఇప్పుడు వాళ్ళు చెప్పింది వినాలంటే ఇప్పుడు వాళ్ళు TV5లు లేకపోతే ఏబిఎన్కే రారు, వాళ్ళు పిలవరు, మళ్ళీ లేకపోతే వీళ్ళు పిలిచినా కానీ వాళ్ళు రారు. ఇప్పుడు సపోజ్ TV5కి వచ్చాడు చర్చికి మాలాంటి ఉంటే మేము ఏసీ ప్రశ్నలు సమాధానం చెప్పలేడు, లేకపోతే ఇంకొకళ్ళు ఎవరు ఏసీ ప్రశ్నలు మేము అటు ఇటు ప్రశ్నలు వేస్తాం, అలాగే టీడీపీ వాళ్ళకో లేకపోతే ఎవరికి చెప్పలేరు వాళ్ళు. వన్ సైడ్గా చెప్పాలనుకుని చెప్పేయాలనుకున్నప్పుడు ఏం చేస్తారంటే ఇది బెస్ట్ ఆప్షన్, సొంతంగా ఛానల్ పెట్టి చాలామంది చేస్తున్నారు ఆ పని. అలాగా ఇప్పుడు కొండబద్దల సుబ్బారావు గారు, లేకపోతే కల్లూరు సురేష్ గారు, లేకపోతే ఇంకోటి ఇంకోళ్ళు ఉన్నారు కదా, మీ దాంట్లో కూడా చేస్తూ ఉంటారు కదా, ఒకళ్ళే కూర్చుని అలా కర్రట్టుకుని అలా పాఠం చెప్పేసినట్టు. అలాగా అతను మొదలెట్టాడు. కానీ నేను చూసిన వీడియో బాగానే మాట్లాడుతున్నాడు ఆయన, మంచి వక్త ఆయన, బ్రహ్మాండంగా ఆయన పెద్ద యాక్టర్ కూడా, డ్యాన్స్ అది బాగా వేస్తాడు ఆయన. ఆ వీడియో కొంచెం సైడ్ యాంగిల్లోను ఫ్రంట్ వ్యూలోను భలే చెప్తున్నాడు. మామూలుగా వైసీపీ పార్టీలో ఉన్నాడు కాబట్టి అలా ఉన్నాడా, వైసీపీ పార్టీలోనే ఉంటారా ఇటువంటి వాళ్ళు, ఈ బుద్ధి ఉంది కాబట్టి అందులో చేరతారనేటువంటిది కొంచెం సందేహాస్పదం. కానీ నేను ఏమనుకున్నానంటే ఆయన కొంచెం అమ్మాయిల పిచ్చి కట్ట ఉంటే ఉండొచ్చు, ఆవిడకు ఉండదు. కానీ ఆ విషయంలో కొంచెం అతను బదనామయ్యారు, కానీ అందరూ కూడా ట్రోలింగ్ చేశారు. కానీ నాకు అతను చూస్తే సరే ఆ పార్టీలో ఉన్నాడు కాబట్టి ఆ శత్రువుల్ని, ఆ పార్టీ రాజకీయ శత్రువుల్ని గట్టిగా విమర్శిస్తే జగన్మోహన్ రెడ్డి దగ్గర చేర్చుకుంటాడని, లేకపోతే ఇలాంటి కారణాల వల్ల మంత్రి కూడా అయ్యాడు కదా, ఇలాంటి తిడితే మంత్రి ఇచ్చే ఆ జబ్బు అవలక్షణం అతనికి ఉంది. అలాంటి అవలక్షణం వల్ల సరే మనదేం పోయిందిలే రెండు తిడదాం. ఇప్పుడు ప్రభాస్ ఏమంటాడో, ప్రేమిస్తే ఏమవుద్ది డూడ్, మహా అయితే తిరిగి ప్రేమిస్తారంటాడు కదా, అలాగా ఇతను కూడా తిడితే ఏం పోద్ది, ఓ పదవి పడతాడు అని తిట్టి ఉంటాడు. ఇప్పుడు కాపులు, అతను కాపులు తిట్టడం లేకపోతే ఇలాంటివన్నీ చేసాడు అతను. ఏంటంటే అతని దగ్గర మెప్పు పొందడానికి సహజంగా ఎవరు తిట్టరు కదా, అలా తిట్టుకోరు కదా, ఎందుకు తిట్టుకుంటారు అలాగా? అది ఏదో అతి అనవసర నిజాయితీ, అక్కర్లేని మంచితనం ప్రదర్శించే లక్షణాలు కొన్ని ఉంటాయి. ఇలాంటి కార్యక్రమంలో అతను కొంచెం నాకు తెలిసిన ఆయనకి తెలిసిన అంటే ఉమ్మడి మిత్రుడు అంటే నాకు ఆయనకి ఒక మిత్రుడు ఉంటాడు, ఆయనకి మిత్రుడై ఉంటాడు, నాకు మిత్రుడై ఉంటాడు. నాకు రాంబాబు గారికి డైరెక్ట్ పరిచయం లేకపోయినా మేము మాట్లాడుకోకపోయినా ఆయన ఏం మాట్లాడతాడో నాకు తెలుస్తాయి. ఎందుకంటే అతను చెప్తాడు. అంటే అతను కొన్ని ట్వీట్లు, అతని సంభాషణలు, అతని మాటలు కొన్ని ఎబ్బెట్టుగాను అసహ్యకరంగాను జుగుప్సాకరంగాను కూడా ఉండి ఉండొచ్చు. కొన్ని చాలా అమాయకంగాను ఉన్నదన్నట్టు ఒప్పుకుని నాకు ఏం తెలుసండి, నాకు ఈ శాఖ ఇచ్చారు, ఈ మంత్రి పదవి నాకు ఏం తెలుసు, పోలవరం కట్టాను అన్నాడు. అలాంటి ఓపెన్గా ఒప్పుకున్నాడు. అంతేకాకుండా కొన్ని విషయాల్లో అతను ఎవడో ఒకడు వాళ్ళ ఇంటికాడ దాక్కుంటే మీ దమ్ముంటే ఈయన పట్టుకోండి అన్నాడు. టపాలు కూడా వచ్చి పట్టుకుపోయారు పోలీసులు. ఇలాంటివి కొంచెం కామెడీ కింద ఉంటాయి. అలాంటిది ఇప్పుడు విజయసాయిరెడ్డి వ్యవహారం ఆ వీడియో విన్నాను నేను ఇప్పుడు, అది చిన్న ఒక 2 నిమిషాలు. అందులో ఆయన ఏం చెప్తున్నాడంటే, విజయసాయిరెడ్డి అని ఉన్నాడు, అతను అసలు జగన్మోహన్ రెడ్డి గారి తాతగారి దగ్గర లెక్కలు రాసి కూడా, అంటే అప్పటి నుంచి దొంగ లెక్కలు, వాళ్ళ బతుకంతా కూడా దొంగ లెక్కలే అనమాట. లెక్క వాళ్ళ తాత కూడా అలాంటి దొంగ లెక్కలు రాసుకుని వాళ్ళది వాళ్ళది దుబ్బేయడు అనమాట. అంతే కదా, ప్రజలను కొల్లగొట్టేసినట్టే కదా. ఇప్పుడు అతనికి ఇంత ఆడిటర్ని పెట్టుకుని చేసి అంత సీన్ ఎక్కడి నుంచి వచ్చింది? ఎదురింటి సందింటి నుంచి వచ్చిన వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చిన ఈ ఆస్తులన్నీ, ఎవరి దగ్గర పనిచేసాడో ఆడికి ఇష్టం పెట్టాడు, పీకినర్ కేసాలు దుబ్బేసిన చరిత్ర వాళ్ళది. వాళ్ళ చరిత్ర అంతా ఏనో అంటే ఇతను అక్కడి నుంచి వచ్చాడు, వాళ్ళ తాత దగ్గర నుంచి. వాళ్ళ తాతలాగా ఉంటాడు కూడా నేను ఏంటంటే, అంటే తెల్లగా తెల్ల జుట్టు వేసుకుని ఈయన తెల్ల జుట్టు వేసుకుని అలా ఉంటాడు. ఇలాగే ఇతను బదనాం చేస్తున్నాడు. వీళ్ళంతా కలిసి ఉన్నాడు, నువ్వే మాకు అడ్డం అధిష్టానానికి అన్నాడు. ఈయనకి ఎలా అడ్డం? విజయసాయిరెడ్డికి రాంబాబుకి ఏంటి సంబంధం అంటే పార్టీ నుంచి వెళ్ళిపోయాడు కాబట్టి సహజంగా ఆయన వీళ్ళని విమర్శిస్తున్నాడు, ఈయనేమో వాళ్ళు విమర్శిస్తున్నాడు. సహజమే, ఏ పార్టీలో ఉన్నప్పుడు ఒకలాగా లేనప్పుడు ఒకలాగా ఉంటారు. కానీ రాంబాబు గారి విషయంలో రేపో మాపో ఈయన బయటకు వస్తే కూడా వాళ్ళు రానివ్వట్లేదు, కానీ ఈయన బయటకు రాని వాళ్ళు ఎవరన్నా రానిస్తే ఇతను వెళ్ళిపోతాడు. ఇప్పుడు సత్తెనపల్లిలో ఈయన ఏదో తప్పులు చేసి ఉంటాడు కదా గ్యారంటీగానే, అతను మంత్రిగా ఉన్నప్పుడు లేకపోతే ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ బొమ్మైనా బయట తీసి సిఐడి కూడా ఒకసారి కేకేస్తున్నారండి మిమ్మల్ని అనగానే ఇతను పార్టీ మారిపోతాడు గ్యారంటీగానే, ఇతను అప్రూవల్గా మారిపోతాడు ఇవాళ కాకపోతే రేపు. ఇప్పుడు వీళ్ళు ఇంకా వాల్యూమ్ పెంచలేదు, సౌండ్, ఆ కార్యక్రమాలు స్పీడ్ అందుకోలేదు. ఇప్పుడు ఈ జనాలు గోల పెట్టేయడం, కార్యకర్తలను కుదురుగా ఉన్న వాళ్ళని చంపడం, ఇలాంటి పనులు చేస్తున్నారు వాళ్ళు. కార్యకర్తల్లో టీడీపీ కార్యకర్తల్లో ఆగ్రహావేశాలు ఆకాశాన్ని అంటున్నాయి. డెఫినెట్గా పార్టీ పెద్దలు ప్రభుత్వం కొన్ని చర్యలు తీసుకుంటుంది. ఆ చర్యల్లో భాగంగా వీళ్ళు ముడ్డిపు కూడా పగులుతుంది. వాళ్ళు మొదలు పెట్టలేదు కానీ మొదలు పెట్టారంటే వీళ్ళు రౌండ్ అయిపోద్ది. అప్పుడు ఇతను కూడా బయటకు వచ్చి మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే వీళ్ళు మళ్ళీ అధికారంలో రావటం కానీ, అదే పార్టీలో ఉండి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి రావటం కానీ భూమి ఆకాశాలు ఏకమైనా జరగదు. ఎందుకంటే జనాలకి అతను ఎలిమినేటెడ్.
అతను ఎక్స్పైర్ అయిపోయిన మందు అది వాడతారా ఎవడన్నా? సూసైడ్ చేసుకుంటారా ఎవడన్నా మందు వేసుకుని? అతను మళ్ళీ ఓటేస్తారు అతనికి, వేయరు. ఆ 40% ఉన్నారు కదా, వాళ్ళు చల్ల చెదిరైపోతారు. వాళ్ళు 40% ఇటువంటి మర్డర్ కేసులు అవి చేసి వాళ్ళు కక్ష తీర్చుకుందని చేస్తారు, వాళ్ళు కాళ్ళు చేతులు ఇచ్చేస్తారు. వీళ్ళు ఒక సమ్ ఎక్స్టెంట్ వరకు ఆగారు. ఇప్పుడు వాళ్ళ ఉనికికి ప్రమాదం కలిగి వాళ్ళ ఆయువు పట్టైన కార్యకర్తలకు హాని జరుగుతున్నప్పుడు ఎందుకు ఊరుకుంటారు వాళ్ళు? తోలు తీసేస్తారు రేపు నుంచి. ఇప్పటికే సీఎంఓలో ప్రక్షాళన మొదలైంది. ఆ అధికారులందరూ కూడా ఎల్లమ్మ కోటకి శంకరగిరి మాన్యాలు పట్టిస్తారు. చాలా సీరియస్గా తీసుకుంటారు ఇప్పుడు. కాబట్టి అంబటి రాంబాబా లేకపోతే ఇంకో రాంబాబా ఎవడైనా సరే కొంత మార్పు రావాల్సిందే. ఆయన వెర్షన్ ఆయన చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. రేపు మాపు ఆ యూట్యూబ్ ఛానల్స్కి వ్యూవర్స్ పెరిగి సబ్స్క్రైబర్స్ పెరిగిన తర్వాత నా తప్పు అయిపోయింది బాబు జగన్ దొంగ అని చెప్పేస్తాడు అందులో ఎప్పటికప్పుడు. ఇంకా పరిగెట్టుకు ప్రెస్ మీట్ పెట్టక్క లేకుండా ఇందులోనూ చెప్పేస్తాడు, మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పేస్తాడు. అందుకోసం ఆయన పెట్టుకున్నాడు.
అంటే ఇటీవల కొడాలి నాని కూడా మాకు ఉద్యోగాలు లేవన్నారు కదా సార్.
వీళ్ళందరూ కూడా గాంధీకి తమ్ముడి కింద, మేనల్లుళ్ళ కింద, దూరపు చుట్టాల కింద మాట్లాడుతున్నారు ఇప్పుడు వీళ్ళందరినీ. వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు పొగరు, వగరు, వ్యవహారం, నడక, నడత, భాష, అసలు వీళ్ళు మనుషులు ఎత్తారా, వీళ్ళు ఏం తింటున్నారా, అన్నం తింటున్నారా, ఏం తింటున్నారా వీళ్ళు అనిపించింది. స్మెల్ నోట్లోంచి డ్రైనేజ్ మూత ఎత్త వచ్చేది చూడండి, స్మెల్ అలా వచ్చేసింది వీళ్ళు మాట్లాడుతుంటేనే. ఒక్కొక్కడు ఒక రకం. వీళ్ళందరూ ఓడిపోవడానికి, వీళ్ళంటే ప్రజలకు అసహ్యం రావడానికి అచ్చం ఇలాంటి వాళ్ళే వాళ్ళు ఓట్లు వేసిన వాళ్ళే. వాళ్ళకి ఇష్టం అన్నమాట, అశుద్ధం ఇష్టమైన వాళ్ళే మరి ఆ స్మెల్ ఇష్టపడతారా కదా. బాకీ మరుగుదొడ్లు శుభ్రం చేసే వాళ్ళు కూడా మాస్క్ పెట్టేసుకుంటారు వాసన భరించలేక. అలాంటిది వీళ్ళని అంత ప్రేమిస్తున్నారంటే వాళ్ళకి అది ఇష్టం అనమాట. అశుద్ధం డ్రైనేజీలో పడుకోవాలని ఉంటుంది వాళ్ళందరికీ. అలాంటి బ్యాచ్ వాళ్ళంతా. ఎలాంటి భాష అంటే జుగుప్సాకరమైన భాష. వాళ్ళు మనిషి జన్మ ఎత్తారు అసలు, మనుషులు అంటారు వాళ్ళు. రాష్ట్రంలో తగలడిపోతుంటే సిగ్గు లేకుండా నువ్వు భలే కొన్నావు భలే అందగాడు అని అంటారు వీళ్ళు. ఇలాంటి మంచోళ్ళు అన్నీ అవలక్షణాలు ఉండవు. రాంబాబు గారు ఇలాంటి వాళ్ళు అన్నీ, బొత్స సత్యనారాయణ, రాంబాబు గారు ఇలాంటి వాళ్ళు, ధర్మాన ప్రసాదరావు, వాళ్ళు 50% కుళ్ళిపోయిన వాళ్ళు వీళ్ళు. వీళ్ళతో ఉండటం వల్ల. మామూలుగా అయితే 10% చెడు వాళ్ళది, వీళ్ళతో ఉండటం వల్ల 50% కుళ్ళిపోయారు వాళ్ళు. సగమే కోసి తినాలరా, సగం పడేయండి అంటారు కదా. కోసుకుని కాయ యాపిల్స్కాయ సగం డాగడిపోయింది అనుకో, ఏం చేస్తావు, పడేవి కదా, సగం కోసి తింటావు కదా. నేను అలాంటి వాడిని. వీళ్ళు సగం కుళ్ళిపోయినా కానీ వీళ్ళు మార్చుకోవచ్చు అనుకుంటాను నేను. ఇలాంటి మంచి మాటలు చెప్పారు, మారంటారు బాబు మీరు, చెడిపోకుండా పూర్తిగానే. మళ్ళీ యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టేసి జగన్మోహన్ రెడ్డి సమర్థింతే ఇంకా చెడిపోతే శుభ్రంగా పురుగట్టేస్తుందని చెప్తున్నాను నేను. ఆ పెట్టినప్పుడు కూడా మధ్య మధ్యలోని ఆ వేమన పద్యాలు, సుమతి శతకం ఇవన్నీ పెద్ద బాలశిక్ష చదువుకుని ఏంటండి అందులోని కొన్ని శ్లోకాలు గట్రా చదివేమనుకో బలి మాట్లాడుతున్నాడు రా అనుకుంటాను. ఎందుకంటే ఆయన మంచి భాష ఉంది, మంచి వాగ్దాటి ఉంది, మంచి విగ్రహం ఉంది, వాయిస్ గాంభీర్యం ఉంది.
స్వరం గట్టిగా ఉంటుంది. నేను ఖచ్చితంగా రాంబాబు గారి మీద నాకు కోపం కానీ ద్వేషం కానీ కసి కానీ ఇలాంటివి ఏమి లేవు. ఎందుకంటే ఒక రాష్ట్ర పౌరుడిగా ఈ వైసీపీ వాళ్ళందరినీ కూడా కోసి కారం పెట్టేయాలంత కోపం వస్తుంది కొంతమందిని చూస్తే. పార్టీ వాళ్ళకి అలాగే ఉంటుంది, మాలాంటి వాళ్ళు కూడా ఒళ్ళు మండిపోయి వాళ్ళ మాటలు చూస్తుంటే. కానీ ఈయనంటే అంత కోపం రాదు నాకు పర్సనల్గా. మీకు ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ ఈయన కూడా మారటానికి అవకాశం ఉన్న వ్యక్తి, పరివర్తన చెంది పశ్చాత్తాపం చెందడానికి అవకాశం ఉన్న వ్యక్తి అని నా అభిప్రాయం. విజయసాయి రెడ్డి అత్యంత నీచుడు, అది గుర్తుపెట్టుకోవాలి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.